సర్వోన్నతుడా నీకు స్తోత్రం. సర్వలోకము నీకు నమస్కరించుచున్నది గనుక సముద్రములను ఎండిన భూమిగా చేసి జనులను కాలినడక నడక దాటనిచ్చిన ప్రభువా, జీవ ప్రాప్తులుగా మమ్మను కలగజేసిన దేవా, మా పాదములను కదలనీయని దేవా, మమ్మను పరిశీలించుచున్న దేవా, వెండిని నిర్మూలము చేయు రీతిగా మమ్మను నిర్మూలముగా చేయి దేవా, సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్న దేవా, నా ప్రార్థనను తోసివేయని ప్రభువా, నా యొద్ద నుండి నీ కృపను తొలగింపని దేవా, మమ్మను దీవించు దేవా, తండ్రి లేని వారికి తండ్రి అయి ఉన్న దేవా, విధవరాళ్లకు న్యాయకర్తగా ఉన్న దేవా, ఏకాంగులను సంసారులుగా చేయి దేవా, బంధింపబడిన వారిని విడిపించు దేవా, అనుదినము మా భారమును భరించుచున్న దేవా, మా పక్షమున పరిపూర్ణ రక్షణ కలగజేయి దేవా, మరణము తప్పించుట నీ వశమై ఉన్నది గనుక నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది గనుక నీ కృపా బాహుల్యమును బట్టి ఉత్తరమిచ్చు దేవా, నా పగవారి చేతిలో నుండి నన్ను తప్పించు దేవా, నీ కృప ఉత్తత్వమును బట్టి నాకు ఉత్తరమిచ్చు దేవా, నీ వాత్సల్య బాహుల్యమును బట్టి నా తట్టు తిరుగు దేవా, కృతజ్ఞత కీర్తనలతో నీ నామము గనపరచదగినది గనుక దరిద్రుల మొర ఆలకించు దేవా, ఖైదీలో నుంచబడిన తన వారిని తృణీకరించని ప్రభువా, అగాధ స్థలములో నుండి లేవనెత్తు దేవా, నేను నిత్యము చొచ్చునట్లు ఆశ్రయదుర్గముగా ఉండు దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షించు దేవా, కీడు చేయి వారి పట్టులో నుండి నన్ను విడిపించు దేవా, నా నిరీక్షణాస్పదమా, బాల్యం నుండి నా ఆశ్రయము నీవే గనుక గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఇంటివి గనుక తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింప చేసిన దేవా, బాల్యం నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి గనుక నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది గనుక గొప్ప కార్యములు చేసిన దేవా, మరలా మమ్మను బ్రతికించు ప్రభువా,
సర్వోన్నతుడానికి స్తోత్రం. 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 సర్వోన్నతుడానికి సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం.
నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయి దేవా, బీదల పిల్లలను రక్షించు దేవా, నీవు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయి వాడవు గనుక నీ మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గనుక సర్వభూమి నీ మహిమతో నిండి ఉన్నది గనుక దయాళుడై ఉన్న దేవా, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్న దేవా, నీ ఆలోచన చేత నన్ను నడిపించు దేవా, నీ మహిమలో నన్ను చేర్చుకొను ప్రభువా, ఆకాశమందు మాకు నీవు తప్ప ఏ దేవుడు లేడు గనుక పురాతన కాలం మొదలుకొని రాజయ్యున్న దేవా, దేశంలో మహారక్షణ కలగజేయి దేవా, నీ బలము చేత సముద్రములను పాయలుగా చేసితివి గనుక భుజంగముల శిరస్సును పగలగొట్టిన దేవా, మకరము యొక్క శిరస్సును ముక్కలుగా చేసిన దేవా, బుగ్గలను నదులను పుట్టించిన దేవా, నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసిన దేవా, పగలు రాత్రి కలుగజేసిన దేవా, సూర్య చంద్రులను నిర్మించిన దేవా, భూమికి సరిహద్దులను నియమించిన దేవా, వేసవి కాలము చలికాలము కలుగజేసిన దేవా, ఒకరిని తగ్గించి ఒకరిని హెచ్చించు దేవా, అధిక తేజస్సు గల ప్రభువా, భయంకరుడవైన దేవా, భూరాజులకు భీకరుడా, నీ మార్గము పరిశుద్ధమైనది గనుక, నీ మంటి మహాదేవుడు ఎక్కడ లేడు గనుక, నీ బాహుబలము వలన యాకోబు యోసేపు సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు గనుక, ఇజ్రాయేలీలకు నీ ప్రజలను మందవలే నడిపించిన దేవా, పగటి వేళ మేఘ స్తంభములో నుండి రాత్రి వేళ అగ్ని స్తంభములో నుండి నీ ప్రజలకు త్రోవ చూపిన దేవా, బండను చీల్చి నీరును త్రాగనిచ్చిన దేవా, దేవతల ఆహారముకు మన్నాను భుజింపనిచ్చిన దేవా, వాత్సల్య సంపూర్ణుడా, నీ ప్రజలను నశింపచేయక వారి దోషములను పరిహరించిన దేవా, నీ ఉగ్రతను ఏ మాత్రమును రేపుకొనక పలుమార్లు నీ కోపమును అణచుకొనిన దేవా, ఒకడు మందను నడిపించినట్లు నీ ప్రజలను అరణ్యంలో నడిపించిన దేవా,
సర్వోన్నతుడానికి స్తోత్రం. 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 సర్వోన్నతుడా నీకు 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 స్తోత్రం.
నీ దాసుడైన దావీదును కోరుకున్న దేవా, చావునకు విధించబడిన వారిని కాపాడు దేవా, మా పొరుగు వారు నిన్ను నిందించినందుకు ప్రతిగా వారిని ఏడంతలుగా నిందను కలుగజేసిన దేవా, ఇజ్రాయేలులకు కాపరి, మందవలే యోసేపును నడిపించు దేవా, కెరూబుల మధ్య ఆసీనుడవై ఉన్న దేవా, రక్షణ మాకు కలుగునట్లు నీ ముఖకాంతి ప్రకాశింప చేయుచున్న దేవా, మాకు బలమై ఉన్న దేవా, ఆపత్కాలమున నీకు మొరపెట్టగా నీవు నన్ను విడిపించితివి గనుక, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అని వాగ్దానం చేసిన దేవా, కొండ తేనెతో నన్ను తృప్తిపరిచిన దేవా, యెహోవా అను నామమును ధరించి ఉన్న దేవా, నీవు సర్వలోకములో మహోన్నతుడవు గనుక, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు గనుక, నీ బలిపీఠములతో పిచ్చుకలకు నివాసం దొరుకును గనుక, నీ మందిరంలో నివసించు వారు ధన్యులు గనుక, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు గనుక, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము గనుక, నీ ప్రజల దోషములను పరిహరించు దేవా, నీ భక్తులతో శుభవచనములు సెలవిచ్చు దేవా, ఉత్తమమైన దానిని అనుగ్రహించు దేవా, నీ అడుగు జాడలో నీతి నడుచుచున్నది గనుక, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గల వాడవు గనుక, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు గనుక, అద్వితీయ దేవా, నీ కార్యములకు సాటి అయిన కార్యము లేవు గనుక, ఈ కొద్ది స్తుతులు దేవునికి మహిమ కలుగునుగాక.
సర్వోన్నతుడా నీకు స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం. సర్వోన్నతుడా నీకు సర్వోన్నతుడా నీకు స్తోత్రం. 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 సర్వోన్నతుడా నీకు స్తోత్రం.